రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతూ ఉంది ఒక్కొక్కరి కథ వింటూ ఉంటే నిజంగా మనసుకు బాధ కలుగుతుంది ఆ బాధ ఎలాంటి బాధ అంటే చెప్పలేం అసలు మంగళగిరిలో ఒక పాపను కృష్ణవేణి మంగళగిరి పాప సోషల్ మీడియా పాప తీసుకొని పోయి పాపను కూడా ఆడ కూతురు అని కూడా చదువుకోకుండా తీసుకొని పోయి హైదరాబాద్ నుంచి ఎత్తుకొని వచ్చి స్టేషన్లలో పెడతా ఉన్నారు ఇంకొక పాప సుధరాని ఆ పాపను నెలలు ఈ స్టేషన్ నుంచి శ్రీకాకుళం నుంచి తిప్పినారు శ్రీకాకుళం నుంచి కింద కింద దాకా అన్ని స్టేషన్లు తిప్పుకుంటూ నెల రోజుల పాటు బేలు రాకుండా తిప్పినారు ఆడవాళ్ళను కూతుర్లను కూడా చూడకోకుండా కేవలం వీళ్ళకి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టిందని ఇంత దౌర్జన్యంగా జరుగుతూ ఉన్నారు వంశీ అని ఇప్పటికి నెల నర అయిపోయింది ఒక కేసులో బేల్ వస్తుంది బేల్ వచ్చిన వెంటనే ఇంకొక కేసు మళ్ళీ ఆ కేసులో బెయిల్ వస్తుంది బెయిల్ వచ్చిన వెంటనే మళ్ళీ ఇంకొక కేసు ఇప్పటికీ పదకొండు కేసులు ఒక కేసు అయిపోయినాక కేసు ఒక కేసు ఒక కేసు రెండు నెలలు దాదాపుగా వంశీ ఈరోజు జైల్లోనే కనపడుతూ ఉన్నారు ఇంకొక దళితుడు ఎక్స్ఎంపి నందిగాం సురేష్ పాపం నెల రోజులు నెలన్నర రోజులు పాపం జైల్లో పెట్టారు బెయిల్ రాకుండా అడ్డుకుంటూ జైల్లో పెట్టారు మళ్ళా చివరకు కోర్టుల ద్వారా ఎంతో కష్టపడితే బెయిల్ వచ్చింది వచ్చిన తర్వాత మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు తిరగ మళ్ళీ ఈరోజు నిన్న మళ్ళా కేసు వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి దళితుడని కూడా చూడకోకుండా ఆ మనిషిని ఈయనే తిడతాడు ఎందుకు నన్ను తిడుతున్నావు అని చెప్పి ఈయన ప్రశ్నిస్తే ఈయన మీద కేసు పెట్టి జైల్లో పెడతా ఉన్న పరిస్థితి మొట్టమొదటిసారిగా ఇప్పుడు చూస్తూ ఉన్నాము అది ఈరోజు ఇంత దారుణంగా ఈరోజు జరుగుతూ ఉంది ఇలాంటి పాలన చూసిన తర్వాత చెప్తా ఉన్నా ఆ బాధలో నుంచి చెప్తా ఉన్నా ఏదైతే మీరు ఇత్తుతా ఉన్నారో తప్పుడు సాంప్రదాయాన్ని నాటుతూ ఉన్నారు తప్పుడు సాంప్రదాయాన్ని మీరు చాటుతూ ఉన్నారు ఈ తాటే ఈ సాంప్రదాయం ఒక వృక్షం అవుతుంది మీరు ఏదైతే ఇత్తారో అది రెండింతలు వెనక్కి తిరిగి మిమ్మల్ని తన్నే పరిస్థితిలోకి ఈ వ్యవస్థ తయారవుతుంది ప్రతి కార్యకర్తకు నేను ఒకటే చెప్తా ఉన్నా ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పర్వాలా అన్యాయం చేయండి చేయించుకుంటాం టైం మీది కానియండి కొట్టండి అని చెప్పి చెప్పండి వాడు ఎవడు ఏం చేస్తా ఉన్నాడు పేరు రాసుకోండి రెడ్ బుక్ అని నేను చెప్పను కానీ పేరైతే రాసుకోండి మీరు ఏ బుక్లో రాసుకున్నా పర్వాలే పేరు అయితే మీరు రాసుకోండి దాని తర్వాత మాత్రం అన్యాయం చేసినోనికి సినిమా మాత్రం మనం చూపిస్తామని చెప్తా ఆ మనిషి రిటైర్డ్ అయి ఉన్నా కూడా లాక్కొని వస్తా ఆ మనిషి దేశం మిరిచిపెట్టిపోయినా లాక్కొని వస్తా ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఒక్కొక్కడికి మాత్రం సినిమా మాత్రం ఎలా చూపించానో అలా చూపిస్తామని మాత్రం చెప్తాము ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే నాటుతున్నారో ఏదైతే ఎత్తుతున్నారో ఇది రెండింతలు వీళ్ళకు పండే కార్యక్రమం కూడా జరుగుతుందని మాత్రం ప్రతి కార్యకర్తకు గట్టిగా చెప్పండి ఎందుకనంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతూ ఉంది ఒక్కొక్కరి కథ వింటా ఉంటే నిజంగా మనసుకు బాధ కలుగుతుంది అండ్ నెవర్ మిస్ an update